ప్రస్తుతము ప్రజాస్వామ్యము ప్రమాదంలో ఉంది, రాజ్యాంగాన్ని రక్షించాల్సిన అవసరం ఉంది. మరి దీనికి ఎవరు పూనుకోవాలి? ఎందుకంటే దానికి సూచనలు ఏంటంటే ఇప్పటికే అనేక పబ్లిక్ సెక్టర్స్ను అమ్మివేయడం జరిగింది. దాని ద్వారా రిజర్వేషన్స్ కోల్పోవడం జరుగుతూ ఉంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీలందరూ కూడా. సో అది మూలం. ఎందుకంటే ఎకనామికల్గా వీళ్ళను డౌన్ చేయాలా, ఆర్థికంగా వీళ్ళను దెబ్బతీయాలనే ఉద్దేశంతో మరి పబ్లిక్ రంగ సంస్థలను ఈ యొక్క ప్రభుత్వం గత పది సంవత్సరాల నుంచి one by one one by one L I C లాంటి ఒక మంచి సంస్థను కూడా, ఎయిర్ ఇండియా లాంటి సంస్థను, రైల్వేస్ను, ఇట్లా ఎన్నో సంస్థల్లో డిజిన్వెస్ట్మెంట్ చేస్తూ కొన్ని డైరెక్ట్గా అమ్మివేస్తున్నటువంటి సంఘటనలు మనం చూస్తా ఉన్నాము. దానికి మరి కార్మిక సంఘాలు కూడా వ్యతిరేకించి పోరాటాలు కూడా చేస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ వాళ్ళు ఏమి చేయాలో అది చేయాలనుకుంటున్నారు, అది చేసి చూపెడతా ఉన్నారు కూడా. మరి దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి? మరి రీసెంట్గా నాలుగు వందల సీట్లతోటి మేము ఈ రాజ్యాంగాన్ని మారుస్తామనే ఒక దృక్పథము మనసులో పెట్టుకొని మరి దానికి కంకణం కట్టుకొని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము మరి పనిచేస్తున్నట్టుగా ప్రతి మేధావి గ్రహిస్తూ ఉన్నాడు. మరి దీనికి ఏం చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు? ఎందుకంటే ముఖ్యంగా రాజ్యాంగానికి దెబ్బ వస్తే, రాజ్యాంగానికి ఎలాంటి మరి సెక్యులరిజానికి ఏమాత్రము దెబ్బ తగిలినా, ఏమాత్రం దాన్ని పక్కకు తీసినా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఎవరంటే బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు. మరి ఇలాంటి వర్గాలకు దెబ్బ తగులుతుంది కాబట్టి, ఇలాంటి వాళ్ళ హక్కులకు భంగం కలుగుతుంది కాబట్టి మరి దాన్ని రక్షించుకోవాల్సిన అవసరం కూడా ఈ వర్గాలకే ప్రధానంగా ఉన్నది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకే ప్రధానంగా ఉంది. ఎందుకంటే మొన్న చూసిన మణిపూర్లో ఎంత ఘోరాతి ఘోరంగా వందల మంది చనిపోతే ఇంతవరకు ఏ ప్రైమ్ మినిస్టర్ కానీ ఏ కేంద్ర మంత్రి కానీ సందర్శించిన దాఖలాలు లేవు. అంటే అంతకన్నా ఘోరమైన సంఘటన భారతదేశంలో ఇంతవరకు జరిగినట్టు నేను చూడను ఒక మతపరంగా. మరి అలాంటి సంఘటనలు అంటే ఒక ఎలక్షన్స్ వేరు, ప్రభుత్వాలు వేరు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలందరినీ సమానంగా కాపాడాల్సిన బాధ్యత, వాళ్ళ హక్కులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ఏ ప్రభుత్వమైనా, అది భారత ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు. కానీ అవి పక్కకు పెట్టి వాళ్ళు ఓన్లీ మతపరంగానే ముందుకెళ్తున్నారు, వాళ్ళ సిద్ధాంతపరంగానే వెళుతున్నారు తప్ప మరి మానవ హక్కులు కానీ, అందరూ సమానమైన హక్కులు కానీ మరి వీటిని ఎక్కడ కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. కాబట్టి ఇలాంటి పరిస్థితులలో మనం ఏం చేయాల్సిన అవసరం ఉన్నది? ఆల్రెడీ పెద్దలు జయరాజు గారు చెప్పారు, మేము ఆల్రెడీ దీని మీద చర్చ జరుగుతుంది. అదే సమయంలో మరి కేవీపీఎస్ మన ప్రధాన కార్యదర్శి స్కైలాబ్ బాబు గారు మరి ఒక విస్ఫోటం ఒకటి తయారు చేసినాడు. ఇది దానికి ఇన్పుట్స్గా మేము తీసుకుంటున్నాం ఈరోజు. మీరు అందరూ కూడా దానికి కలిసి రావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ రెండు నెలలు మనం నిర్వీర్యంగా విశ్రాంతి లేకుండా పోరాటం చేయాలి. ప్రజలకు పోరాటం అంటే ఏమి లేదు, ఈ కలం ద్వారా, ఈ పత్రికల ద్వారా ఈ అందరికి చేరవేయాలి. విద్యావంతులకు, యూత్కు, మేధావులకు అందరికి కూడా ఏం జరగబోతుంది దేశంలో, ఇదే ఎన్నికలు ప్రజాస్వామ్యానికి లాస్ట్ ఎన్నికలు అవుతాయా అనేది ఒకటి మనము చాలా దీన్ని నిర్దిష్టంగా తీసుకోవాల్సిన తీసుకెళ్ళవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మరి విద్యావంతులు, మేధావులు, మరి సామాజిక కార్యకర్తలు, సెక్యులర్ భావం ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా కలిసికట్టుగా సమాజాన్ని మేల్కొల్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు మరి కేవీపీఎస్ మన స్కైలాబ్ బాబు గారు మరి సామాజిక శక్తుల కర్తవ్యం ఏంది ఈ ఈ ఒక ఈ జనరల్ ఎలక్షన్లో అనే ఒక టాపిక్ తీసుకునవడం చాలా శుభ పరిణామము. దాన్ని ముందుకు తీసుకెళ్దాం. మేము ముందుకు తీసుకెళ్ళడం మా వంతు కూడా మేము మద్దతు తెలుపుతాము. రేపు జేబీ రాజు గారి ఆధ్వర్యంలో మేము ఏదైతే ఒక ఆలోచన చేస్తూ ఉన్నామో, తర్వాత యునైటెడ్ పీపుల్స్ ఫ్రంట్ అంటే ఒక ఎలాంటి రాజకీయ శక్తులకు అనుగుణంగా అంటే కాకుండా ఒక మేధావి వర్గమే, అంటే ప్రతి ఒక్కరు ఒక్కొక్క దానికి అటాచ్ ఉన్నా ఎవరైతే రాజ్యాంగాన్ని రక్షించాలనుకుంటున్నారో, ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని రక్షించాలనుకుంటున్నారో, ఎవరైతే మానవ హక్కులను రక్షించాలనుకుంటున్నారో, ఎవరైతే లౌకికవాదానికి అనుకూలంగా ఉన్నారో వాళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకురావాలి. వాళ్ళందరినీ కూడా ప్రజాస్వామ్యవాదులుగా మనం ప్రజలకు తీసుకెళ్ళి మరి ఎవరైతే ఇంకా కొంత మతం ముసుగులో ఉన్నటువంటి కొన్ని వర్గాలు ఉన్నాయి, మరి కొంత విద్యావంతులు కావచ్చు, విద్యా విద్యార్థులు కావచ్చు, స్టూడెంట్స్ను ముఖ్యంగా మేలుకొల్పాల, మరి యువత యువతను మేలుకొల్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దీన్ని మేము ముందుకు తీసుకెళ్తాం. సో దీనిలో మీరు కూడా కలిసి రావాలని కోరుతూ మేము కూడా మీతో కలిసి వస్తామని మరి జేబీ గారు జేబీరాజు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రెండు నెలలు నిర్వీర్యం నిర్వీర్మంగా ఎక్కడ కూడా రెస్ట్ లేకుండా ఇది ప్రజలలో తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని మరొకసారి మనం ఇది కూని కాకుండా ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సిన ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉన్నది. కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం, ముందుకెళ్దాం. రేపు రాబోయే ఎన్నికలలో ఏదైతే నాలుగు వందలు అని అంటున్నారు కదా, అందులో దాదాపు నూట ముప్పై నాలుగు మంది ఎస్సీ ఎస్టీ ఎంపీలు ఉన్నారండి. ఐదు వందల ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ అమని total parliament Lok Sabha five fifty four, దానిలో ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ కదా, అందులో వన్ థర్టీ ఫోర్ అంటే ఎనభై ఏడు ఎస్సీ ఎంపీలు ఉన్నారు, నలభై ఏడు ఎస్టీ ఎంపీలు ఉన్నారు. వీళ్ళను కూడా మేల్కొల్పాల. వీళ్ళు కూడా పార్టీల ముసుగులో మతం ముసుగులో ఉంటారు చాలామంది.
అది కాదురా బాబు, నీకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కుతోటి నువ్వు ఎంపీ అవుతున్నావు, ఎమ్మెల్యే అవుతున్నావు. నువ్వు మోడీకి అగనెస్ట్ పోటీ చేసి గెలు, లేకుంటే రేవంత్ రెడ్డికి అగనెస్ట్ పోటీ చేసి గెలు, లేకుంటే ఇంకోరికి అగనెస్ట్ పోటీ చేసి గెలు, గెలుస్తావా? నువ్వు ఎస్సీ నియోజకవర్గంలో గెలుస్తున్నావు, ఎస్టీ నియోజకవర్గంలో గెలుస్తున్నావు. కాబట్టి నువ్వు నీ యొక్క హక్కులను, నీ యొక్క ప్రజల హక్కులను, నీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీల హక్కులను కాపాడవలసిన బాధ్యత నీకు ఇచ్చిండు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ రిజర్వేషన్ పెట్టిన సిద్ధాంతమే అది. నీ యొక్క ప్రజల హక్కులకు భంగం కలగకుండా పార్లమెంటులో, అసెంబ్లీలో ఉండి నీ హక్కులను కాపాడురా బాబు అంటే వీడు పార్టీలకు అమ్ముడు పోతా ఉన్నాడు. అరే నీ పార్టీ నీకు టికెట్ నువ్వు లేకుండా ఇంకోటికి ఇస్తుంది, వాళ్ళు లేకుండా ఇంకోటికి ఇస్తుంది. అది కాదు కావాల్సింది. బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం ఏదైతే ఉందో మానవ హక్కులు, రాజ్యాంగ హక్కులు కాపాడడానికి ఎస్సీ ఎస్టీ ఎంపీలు కూడా అందరూ సహకరించాలి. వాళ్ళకు మనము మేలుకొల్పాలి, వాళ్ళకు కూడా ఉత్తరాలు రాయాలి. బాబురే మీరు గెలిచిన తర్వాత రాజ్యాంగాన్ని కాపాడాలి, అది ప్రమాణం చేయండి. ప్రజలను కాపాడాలి, అది ప్రమాణం చేయాలి. కాబట్టి ప్రజాస్వామ్యానికి ఒక గొడ్డలి పెట్టిలాగా సిచ్యువేషన్ ఉంది కాబట్టి ప్రజాస్వామ్యవాదులంతా కలిసి రావాలని మరొకసారి కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి మరి కేవీపీఎస్కు ధన్యవాదాలు తెలియజేస్తాను.